తిరుమల తిరుపతి దేవస్థానంపై, ఆ దేవస్థానం చైర్మన్ పై పనిగట్టుకుని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. అంటే ముఖ్యంగా ఇటీవలి కాలంలో బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలైన పురంధేశ్వరి కూడా ఇటువంటి దుష్ప్రచారంలో భాగం కావటము దురదృష్టము. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కరుణాకర్ రెడ్డికి హిందువు కాదన్న ప్రచారం కూడా జరుగుతున్నది. నిజానికి వాస్తవాలు ఏమిటో తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉన్నది. భూమన కరుణాకర్ రెడ్డి కుమార్తె నేహా రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరులైన వైఎస్ రవీంద్రారెడ్డి కుమారులు వైఎస్ సుమధుర్ రెడ్డికి 2011లో వివాహం జరిగింది. వైఎస్ రవీంద్రారెడ్డి కుటుంబం క్రిస్టియన్ మతం విశ్వాసాలకు అనుగుణంగా నడుచుకుంటున్నందున ఆ వివాహం క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం జరిగింది. అంటే మగపెళ్లి వారి ఆచారం ప్రకారము ఆడపెళ్లి వారు పెళ్లి చేశారు. ఈ వివాహం జరిగిన 4 సంవత్సరాల తరువాత కరుణాకర్ రెడ్డి కుమారుడైన భూమన అభినయ్ రెడ్డి వివాహం 2015 హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగింది. ఇక్కడ కూడా మగపెళ్లి వారి ఆచారాలు, వ్యవహారాలు మతాన్ని అనుసరంగా జరిగింది. కాబట్టి ఆయన ఏ మతం వాడు కరుణాకర్ రెడ్డి అనేది ప్రజలు అర్థం చేసుకోగలరు. ఆయన భూమన కరుణాకర్ రెడ్డి నిజానికి ఎర్లీ లైఫ్ టైంలో ఆయన యువకుడుగా ఉన్నప్పుడు కొంచెం వామపక్ష భావాల వైపు మొగ్గు చూపిన వ్యక్తి. తర్వాత ఆయనలో మార్పు వచ్చింది. మార్పు వచ్చి హిందూ మత విశ్వాసాన్ని పొందారు. కాబట్టి ఆయన చేసిన అనేక సంస్కరణలు తిరుమల తిరుపతి దేవస్థానం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, అప్పుడు కూడా టీటీడీ చైర్మన్ చేశారు. అప్పుడు అనేక సంస్కరణలు చేసుకొచ్చారు. సామాజిక సంస్కరణల, మత సంస్కరణల భాగంగా ఆయన చేసిన కృషిని ఇప్పటికి కూడా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. 2006 నుంచి 8 వరకు కరుణాకర్ రెడ్డి చేసిన సంస్కరణలను, నిర్వహించిన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. టీటీడీ ద్వారా కళ్యాణమస్తు కార్యక్రమం ఏర్పాటు చేసి 30,000 మందికి పైగా సామూహిక వివాహాలు జరిపించిన ఘనత కరుణాకర్ రెడ్డిదే. దళిత గోవిందం కార్యక్రమం ద్వారా దళిత వాడల్లో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణాలు జరిపించి భూమన సంచలనం సృష్టించిన విషయం చాలా మందికి గుర్తుండే ఉంటుంది. మెట్ల మార్గంలో నడిచి భక్తులకు టోకెన్లు జారీ మంజూరు చేసి వారికి ఉచిత శ్రీవారి దర్శన భాగ్యం కల్పించింది ఆయన హయాంలోనే. అదేవిధంగా తిరుమల ఆలయం 4 మాడ వీధుల్లో చెప్పులు విడిచి తిరగాలనే నియమం పెట్టారు. పదకవితా పితామహుడు అన్నమయ్య 600 వర్ధంతి సంవత్సరాల ఉత్సవాలు కరుణాకర్ రెడ్డి హయాంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు 24 గంటలు కోట్లాది మంది భక్తులు వీక్షించే వెంకటేశ్వర భక్తి ఛానల్ 2008లో అప్పటి దేశ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ చేతనే ఆయనే ప్రారంభింపజేశారు.
అంటే ఆయన ఎంత గాఢంగా హిందూ మత వ్యాప్తికి కృషి చేశారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మతం అనేది కేవలం కొన్ని అగ్రవర్గాల పాలిట మాత్రమే కాదని అన్ని వర్గాల ప్రజల్లోకి వెళ్ళాలని అనేక సంస్కరణలను తీసుకువచ్చిన సంస్కరణవాది, సంస్కరణశీలి, సహృదయుడైన కరుణాకర్ రెడ్డిపై దుష్ప్రచారం చేయటం పనిగట్టుకు జరుగుతున్నదని వేరుగా చెప్పనవసరం లేదు. కొంచెం సంస్కారవంతమైన కుటుంబాల నుంచి వచ్చిన నాయకులు కూడా ఇటువంటి విమర్శలకు పాల్పడితే మనసు మరీ బాధపడుతుంది.